నిర్వాహకోరకిత నేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతల మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామ. జై శ్రీమన్నారాయణ. ప్రియ భాగవతోత్తములారా, శ్రీరంగ పుణ్యక్షేత్రాన్ని సేవించుకుంటున్నాం మనం. ఈరోజు సాయంకాలం మనం ఇక్కడ అమ్మవారి సన్నిధికి వచ్చామన్నమాట. దీనికన్నా ముందు ఇక్కడ కోదండరాముడి సన్నిధి ఉంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఒక్కసారి సేవించండి, ఇలా బయట నుంచే సేవించండి. ఇక్కడి నుంచి ఇలా వెళ్తే కోదండరాముడు సన్నిధి. ఇలా ఇలా వెళ్తుంటే ఇలాగ ఉంటుంది. రామచంద్ర రఘుకుల తిలక లోకాన్ని ఏలేటి కోదండ రామ, ఇలాగ రాముల వారి సన్నిధి ఇలా వస్తారు. రామచంద్రుడి సన్నిధి. ఓకే, చూశారు కదా. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ రాముడి సన్నిధి సాయంకాలం ఎంత వైభవంగా ఉంటుందో తెలుసా? చల్లని గాలులు, చక్కని ఒక అద్భుతం మాట. వందే పద్మకరాం ప్రసన్నవదనాం సౌభాగ్యదాం భాగ్యదాం హస్తాభ్యాం అభయప్రదాం మణిగణైః నానావిధైర్భూషితాం భక్తాభీష్టఫలప్రదాం హరిహర బ్రహ్మాదిభిः సేవితాం పార్శ్వే పంకజశంఖపద్మనిధిభిः యుక్తాం సదాశక్తిభిः సరసిజనయనే సరోజహస్తే ధవలతరాసుఖగంధమాల్యశోభే భగవతి హరివల్లభే మనోజ్ఞే త్రిభువన భూతికరి ప్రసీదమఖ్యం. ఇదంతా పుష్కరిణి. చక్కగా సేవిస్తున్నారు కదా పుష్కరిణి, ఇదంతా పుష్కరిణి. చక్కగా అద్భుతం. ప్రకృతిం వికృతిం విద్యాం సర్వభూతహితప్రదాం శ్రద్ధాం విభూతిం సురభిం నమామి పరమాత్మికాం వాచం పద్మాలయాం పద్మాం శుచిం స్వాహాం స్వధాం సుధాం ధన్యాం హిరణ్మయీం లక్ష్మీం నిత్పుష్టాం విభావరీం అదితిం జదితిం దీప్తాం వసుధాం వసుధారిణీం నమామి కమలాం కాంతాం క్షమాం క్షీరోద సంభవాం అనుగ్రహపరాం వృద్ధిం అనఘాం మరివల్లభాం అశోకామృతాం దీప్తాం లోకశోక వినాశినీం నమామి ధర్మనిలయాం కరుణాం లోకమాతరం పద్మప్రియాం పద్మహస్తాం పద్మాక్షీం పద్మసుందరీం పద్మోద్భవాం పద్మముఖీం పద్మనాభప్రియాం రమాం పద్మమాలాధరాం దేవీం పద్మినీం పద్మగంధినీం పుణ్యగంధాం సుప్రసన్నాం ప్రసాదాభిముఖీం ప్రభాం నమామి చంద్రవదనాం చంద్రాం చంద్రసహోదరీం చతుర్భుజాం చంద్రరూపాం ఇందిరాం ఇందుశీతలాం ఆహ్లాదజననీం పుష్టిం శివాం శివకరీం సతీం విమలాం విశ్వజననీం తుష్టిం దారిద్ర్యనాశినీం ప్రీతిపుష్కరణీం శాంతాం శుక్లమాల్యాంబరాం శ్రియం భాస్కరీం బిల్వనిలయాం వరారోహాం యశస్వినీం వసుంధరాం ఉదారాంగాం హరిణీం హేమమాలినీం ధనధాన్యకరీం సిద్ధిం స్త్రైణ సౌమ్యాం శుభప్రదాం నృపవేస్మగతానందాం వరలక్ష్మీ వసుప్రదాం శుభాం హిరణ్యప్రాకారాం సముద్రతనయాం జయాం నమామి మంగళాం దేవీం విష్ణువక్షస్థలస్థితాం విష్ణుపత్నీం ప్రసన్నాక్షీం నారాయణ సమాశ్రితాం దారిద్ర్యధ్వంసినీం దేవి సర్వోపద్రవవారిణీం నవదుర్గాం మహాకాళీం బ్రహ్మ విష్ణు శివాత్మికాం త్రికాలజ్ఞాన సంపన్నాం నమామి భువనేశ్వరీం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మాతర్నమామి కమలే కమలాయతాక్షి శ్రీ విష్ణుహృత్కమలవాసిని విశ్వమాత క్షీరోదజే కమల కోమల గర్భగౌరి లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. ఇది ఒక సౌభాగ్యం, ఇది ఒక అదృష్టం, పూర్వజన్మ సుకృతం. అమ్మవారిని సేవించుకునే ఒక భాగ్యం కలిగింది. శ్రీరంగనాయకి బంగారు తల్లి సన్నిధికి వెళ్తున్నాం మనం, చక్కగా సేవించుకుని ఇలా వస్తున్నాం. జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీ
హరి బోల్, జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ, జై జై జై. ఇక్కడి నుంచి అమ్మవారి సన్నిధి, అమ్మవారి సన్నిధి చూడండి. ఉల్లాస పల్లవిత పాలిత సప్తలోకీ నిర్వాహ కోరకిత నేమ కటాక్షీలాం శ్రీరంగ హర్మ్యతల మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. కర్కటే పూర్వ ఫల్గున్యాం తులసీ కాననోద్భవాం పాండ్యే విశ్వంబరాం గోదాం వందే శ్రీరంగనాయకీం. లక్ష్మీం క్షీర సముద్రరాజ తనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవవనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. మీకు ప్లేస్ చూపిస్తాను చూడండి. ఇక్కడ మేము మా గురువుగారితో, మా గురువుగారు మా ఆచార్యులు చిన్నజీయర్ స్వామితో వచ్చినప్పుడు ఇక్కడ 97లో ఇక్కడ అందరం కలిసి ఫోటో తీయించుకున్నాం. అద్భుతం మాట. ఇక్కడి నుంచి చూడండి చక్కగా స్వామివారి అలా పరు ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యోర్మృత్యుర్నమామ్యహం. సేవించారా? ఇక్కడే కూర్చున్నమాట. ఈ మెట్ల దగ్గర కూర్చుని అందరం కలిసి ఫోటో తీయించుకున్నాం. ఓకే, ఇక్కడి నుంచి మండపం చూడండి చక్కగా. ఇది లక్ష్మీదేవి అమ్మవారి సన్నిధి. బంగారు తల్లి రంగనాయకి, పట్టపు మహిషి. అమ్మ అనుగ్రహం పరిపూర్ణంగా ఉందా మనకి ఏ లోటు ఉండదు, అన్నీ శుభాలే కలుగుతాయి. సో ఓకే, సో మీ అందరికీ కూడా అమ్మవారి మంగళాశాసనాలు. అమ్మవారి యొక్క పరిపూర్ణ కరుణా కటాక్షం ఉంటే చాలు, మనకు అన్నీ ఉన్నట్లే. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే అంటారు కదా పెద్దలు. అందుకే అమ్మకి పురుషకారిణి అని పేరు. పురుషకారిణి లక్ష్మీ తల్లికి. పురుషనోతి ఇది పురుష అని, అంటే భగవంతుడి చేత మనకి ఎక్కువగా ఇప్పించేది మాట. భగవంతుడు ఇస్తాడు, భగవంతుడు ఇవ్వడని కాదు. అయితే మనకుండే క్వాలిఫికేషను, మనకుండే అర్హతను బట్టి మనకి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు. కానీ జగన్మాత లక్ష్మీ తల్లి అలా కాదు, ఎంత ఇప్పిస్తుందో అనేక శుభాలను కలిగిస్తుంది. అమ్మవారి అనుగ్రహం మనం పొందుదాం. చక్కగా బయలుదేరదాం మనం. ఓకే, జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ బాబోయ్, జై శ్రీమన్నారాయణ. వచ్చేసాం బాబాయ్. జై శ్రీమన్నారాయణ, జై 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 శ్రీమన్నారాయణ. ఓకే, సో అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. చూద్దాం తప్పకుండా. జై శ్రీమన్నారాయణ.